హాయ్ చెప్పు. వినబడదు. ఏముంది? జేసీబీ ఉందంట అక్కడ. Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Dasara festival వచ్చింది కదా, మేము షాపింగ్కి వెళ్ళినాము. మా చిన్నక్క, పెద్దక్క అండ్ నేను, మా పిల్లలు అందరం కలిసి షాపింగ్కి వెళ్ళినాము. కరీంనగర్లో సిఎంఆర్ షాపింగ్ మాల్ వచ్చింది కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఆపోజిట్లోనే ఉంది ఇది. మా రెగ్యులర్ షాప్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్. కాకపోతే ఇప్పుడు సిఎంఆర్ ఫస్ట్ కొత్తగా రీసెంట్గా ఓపెన్ అయింది కదా. అండ్ ఈ షాపింగ్ మాల్ ఓపెనింగ్ కూడా రామ్ వచ్చాడు, నా ఫేవరెట్ హీరో. సో ఆ రోజు కూడా ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. సో అందుకే ఫస్ట్ అయితే సిఎంఆర్ షాప్కి వెళ్ళి చూద్దాము అనుకున్నాము, శారీస్ అండ్ డ్రెస్సెస్ ఎట్లున్నాయి ఏంటి అనేది. సో ఫస్ట్ అందుకే సిఎంఆర్ షాపింగ్కి వెళ్ళినాము. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉంది. ఈ షాపింగ్ మాల్లో అయితే మొత్తం ఫెస్టివల్ లాగే ఉంది, అంత క్రౌడ్ ఉంది. చూపించడానికి వర్కర్స్ కూడా సరిపోరు, అంత ఉందన్నమాట. సో మా పెద్దక్క వాళ్ళు ఇప్పుడే వచ్చినారు. అండ్ మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చిరంటే తియా మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మా డింపు ఇంకా మా లిన్ను వాళ్ళకి అప్పచెప్పేసి నేను మాత్రం షాపింగ్ ఎంజాయ్ చేసిన. అండ్ మా తియా కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళు ఉన్నంతసేపు మమ్మీ అని ఒక్కసారి కూడా అడగదు, తనకు ఆకలైనప్పుడు తప్ప. సో వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసుకున్నా. అండ్ తియాని మా డింపు ఎక్కువగా ఎత్తుకుంటాడు, లిన్నుకి ఎత్తుకోవడం రాదు ఇంకా, అందుకనే. సో వాళ్ళు ఎత్తుకున్నారు. అండ్ మేము షాప్ లోపలికి వెళ్ళినాము. ఇక్కడ క్లాత్ క్వాలిటీ బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్ ఉంది. కిడ్స్ వేర్ కానీ శారీస్ కానీ అన్నీ బాగున్నాయి. మేమైతే ఫస్ట్ మా చిన్నక్క వాళ్ళ పాపకి డ్రెస్ తీసుకున్నాము కిడ్స్ వేర్కి వెళ్ళి. మా హనీ వాళ్ళు రాలేదు, సో వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండే, అందుకనే వాళ్ళు రాలేదు. మా అక్క ఒకతే వచ్చింది, అందుకనే ఇంకా మా అక్క ఫస్ట్ హనీకి డ్రెస్ తీసుకొని వెళ్ళిందనమాట. సో పిల్లలు మళ్ళీ స్కూల్ నుండి వస్తే ఏడుస్తారు కదా, అందుకనే ఫస్ట్ మా హనీకి తీసుకున్నాము. కిడ్స్ వేర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మా పిల్లలు లిఫ్ట్ చూడగానే ఫుల్ ఎక్సైట్ అవుతారు, లిఫ్ట్లో వెళ్ళాలి అనేసి. సో లిఫ్ట్లో వెళ్ళినాం మేము కూడా. అండ్ ఇక్కడ గిఫ్ట్ కూపన్ కూడా ఇస్తున్నారు. అంటే షాపింగ్ చేసిన తర్వాత కూపన్స్ ఇస్తారు కదా, సో వాళ్ళకి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏదైనా ఒకటి thing, I mean electric cooker కానీ లేదంటే మిక్సీ ఇట్లా ఇస్తున్నారన్నమాట. ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి డ్రా తీస్తున్నారు. సో సెలెక్ట్ అయిన వాళ్ళైతే లక్కీ అనుకోవచ్చు, షాపింగ్తో పాటు వాళ్ళకి ఒక గిఫ్ట్ కూడా దొరికింది అనుకోవచ్చు. అండ్ టెడ్డి బేర్స్ ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి షాపింగ్ మాల్లో. డ్రెస్సెస్, టెడ్డి బేర్స్, ఇంకా నెక్లెస్లు, చైన్లు అవన్నీ పెట్టినారు ఇక్కడ. ఇంకా మా తియాగాడు చూడగానే అస్సలు ఆగడు, టెడ్డి బేర్స్ ఎన్ని ఉన్నా సరిపోవన్నమాట. సో కావాలి కావాలి అని అంటే అవి వద్దు అని చెప్పేసి మళ్ళీ డ్రెస్ల దగ్గరికి తీసుకొచ్చినాము. ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది, ఆ red colour dress. Basic price వచ్చేసి starting three hundred four hundred నుండి స్టార్ట్ ఉన్నాయి. సో మా చిన్న వాళ్ళ పాపకు చూస్తున్నాము crop tops, long frocks already తనకి చాలా ఉన్నాయి అన్నమాట. సో ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ ఇవన్నీ ఫ్రాక్స్ అవి చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది డ్రెస్సెస్.
డైలీ వేరు, పార్టీ వేరు అన్ని రకాలు ఉన్నాయి. టూ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉంది. సో ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట ఇక్కడ కిడ్స్ వేర్లో ఫస్ట్ ఫ్లోర్లో హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఇవి లాంగ్ ఫ్రాక్స్. అండ్ పట్టు లంగాలు అవి కూడా ఉన్నాయి. ఇది ఫైవ్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ ఇట్లా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్కి రేట్లు. త్రీ హండ్రెడ్ అప్పు చూపిస్తున్నా కదా, three hundred, fourteen hundred, two thousand వరకు ఉన్నాయి. అండ్ ఎక్కువ కూడా ఉన్నాయి ఇంకా కావాలంటే. మా తియా రెస్పాన్సిబిలిటీ మొత్తం మా డింపుకు వదిలేసి మేము షాపింగ్ చేస్తున్నాము. ఓన్లీ మా చిన్నక్క వాళ్ళ పాపకి డ్రెస్ సైజ్ తెలియదు కదా, సో అందుకని మళ్ళీ ఇన్నుకి మా హన్నీకి రెండు ఈక్వల్ ఉంటాయి అనమాట సైజు. ఫైనల్గా ఈ డ్రెస్ తీసుకున్నాం మేము, ఈ పర్పుల్ కలర్ డ్రెస్. ఇది బాగుంది కదా, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది డ్రెస్. ఈ బ్లూ కలర్ కూడా బాగుంది, కాకపోతే సైజ్ చిన్నగా అయిపోయింది, అందుకనే ఇది క్యాన్సిల్ చేసేసి పర్పుల్ కలర్ తీసుకున్నాం ఫైనల్గా. మా హనీ వస్తే తనకి నచ్చింది తీసుకుంటుండే, పాపం మిస్ అయిపోయింది షాపింగ్. అండ్ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, కానీ ఇంకా పర్పుల్ నచ్చింది మా అందరికీ, సో అదే తీసుకున్నాము. న్యూ బోర్న్ బేబీస్ ఫ్రాక్స్ అయితే క్యూట్ ఉంటాయి కదా బేబీస్కి, I mean baby గర్ల్స్కి చాలా బాగుంటాయి. బేబీ బాయ్స్కి అయితే అసలు అవే జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్ అంతే ఉంటాయి, కానీ గర్ల్స్కి అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఫైనల్గా హనీకి డ్రెస్ సెలెక్షన్ అయిపోయింది. ముగ్గురం ఉండేసరికి ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చదన్నమాట. సో ఫైనల్గా ముగ్గురికి నచ్చిన ఒక డ్రెస్ తీసుకున్నాము. అండ్ బిల్ చేపిస్తుంది మాకు అక్కడ మా పెద్దక్క. తర్వాత మేము కిందికి వెళ్ళిపోయినాము శారీస్ చూద్దాము అనేసి. అండ్ శారీస్ చూడడానికి వచ్చినాము. Sixteen hundred, fifteen hundred, starting thousand నుండి కూడా ఉన్నాయి ఇక్కడ. పట్టు శారీస్ అయితే అన్ని సేమ్ కలర్ సేమ్ మోడల్ అనిపించి శారీ సెలెక్షన్ దగ్గర నాకు అస్సలు సెట్ కాదు. ఓన్లీ డ్రెస్సెస్ సెలెక్షన్ అంటే ఈజీగా చేయగలుగుతా, కానీ శారీస్ అస్సలు సెట్ అవ్వదు. అండ్ శారీస్లో పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అస్సలు రాదు. సో మాకు వాళ్ళకి వదిలేస్తాను అది. అండ్ వర్క్ శారీస్ అయితే నా ఫేవరెట్ అనమాట. వర్క్ శారీస్ నా దగ్గర ఎక్కువగా వర్క్ శారీసే ఉంటాయి. అండ్ ఈ శారీ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, చాలా బాగుంది. ఇవి సిక్స్టీన్ హండ్రెడ్ ఈ శారీస్. అండ్ ఫిక్స్డ్ రేట్ కదా, సో ఇందులో కూడా నాకు అసలు సెలెక్షన్ రాదు. ఏదో అలా చూస్తున్నాం, పెద్దక్క బిల్ చేయించుకొని వచ్చేంత వరకు అలా టైం పాస్ చేస్తున్నాం అంతే. అండ్ ఇవన్నీ చూసారా బాగున్నాయి కదా డిజైన్, కలర్ఫుల్గా డైలీ వేర్కి అయితే బాగా సెట్ అవుతాయి ఎవరికైనా వర్క్ చేసే ఉమెన్కి అయితే. అండ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి. ఇవి two thousand three hundred saris. ఈ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది ముట్టుకుంటే, అండ్ చూడ్డానికి కూడా కనిపిస్తుంది కదా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. అండ్ ఇవి పట్టు saris two thousand five hundred నుంచి ఉన్నాయి, two thousand three hundred five hundred నుంచి ఉన్నాయి. బాగుంది క్లాత్ క్వాలిటీ అయితే బాగుంది. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. వన్ అవర్కి ఒకసారి కూపన్ తీస్తూ ఉన్నారు. మేము ఉన్నప్పుడే దాదాపు ఒక టూ త్రీ టైమ్స్ అయిపోయింది కావచ్చు. మేము టూ థర్టీకి అలా వెళ్ళినాము ఇంట్లో నుంచి. మా షాపింగ్ అయిపోయేసరికి దాదాపు సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది.
ఓకేనా? హాయ్ చెప్పండి అక్కడ. సో ఇవన్నీ బ్యాంగిల్స్, నెక్లెస్లు, ఇంకా మేకప్ ప్రోడక్ట్స్, ఫేషియల్ కిట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఫస్ట్ అయితే మేము శారీస్ తీసుకొని దానికి మ్యాచింగ్ నెక్లెస్లు తీసుకుందాం, చైన్లు తీసుకుందాం అనేసి ఫస్ట్ శారీ షాపింగ్ చేస్తున్నాము. బయట చీకటి అవుతున్న పబ్లిక్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంది, వస్తూనే ఉన్నారు ఇంకా కూడా షాపింగ్కి. ఈ శారీ బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది ఇది colour combination. Makeup products, chains ఇవన్నీ మేము ఇక్కడ ఏం చూడలేదు, బయట తీసుకుందాము అనేసి ఓన్లీ ఇక్కడ క్లాత్స్ మాత్రమే తీసుకున్నాము. సో ఇవి కాస్ట్ కూడా two thousand two thousand five hundred వరకే ఉన్నాయి చైన్లు. అండ్ ఇవి వర్క్ శారీస్, నా ఫేవరెట్ శారీస్. ఎప్పుడు వెళ్ళినా షాపింగ్కి వర్క్ శారీసే తీసుకుంటాను. అండ్ చిన్నపిల్లల బ్యాగ్స్ ఉన్నాయి, టెడ్డి బేర్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి బేబీస్కి. మా తియాకి ఆల్రెడీ స్కూల్ బ్యాగ్ ఉంది, అయినా మళ్ళీ కావాలని అంటే ఇది ఊరికనే ఇచ్చినా ఏం తీసుకోలేదు, తనకి ఇప్పుడు ఎందుకులే బ్యాగ్స్ అనేసి. లిఫ్ట్ ఫుల్ బిజీ ఉంది, అందుకే మేము స్టెప్స్ దిగి వెళ్తున్నాం కిందకి. ఇక్కడ శారీస్ అట్లా ఏం తీసుకోలేదు, ఓన్లీ మా హనీకి డ్రెస్ తీసుకున్నాము. తర్వాత మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళినాము, ఎందుకంటే మేము రెగ్యులర్గా వెళ్ళేది అక్కడికే కదా. సో ఒకసారి అక్కడ చూద్దాము అనేసి అక్కడికి వెళ్ళినాము. సిఎంఆర్ షాపింగ్ మాల్కి ఆపోజిట్లోనే ఉంటుంది కదా, సో అందుకే టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్. అక్కడికి వెళ్ళి శారీస్ చూస్తున్నాము. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే మొత్తం ఖాళీగా ఉంది, అస్సలు జనాలు లేరు ఇక్కడ. మొత్తం ఉన్న క్రౌడ్ అంతా సిఎంఆర్లోనే ఉన్నారు. సో పీస్ఫుల్గా షాపింగ్ అయిపోయింది మాదైతే, ఎవరు క్రౌడ్ లేరు కాబట్టి. ఫస్ట్ కొంచెం ఫ్యాన్సీ శారీస్ చూసినాము. ఇక్కడ క్రౌడ్ లేరు కాబట్టి శారీస్ కూడా ఎక్కువగా అన్ని బాక్స్లోనే ప్యాక్ చేసి ఉంచినారు, ఓపెన్ ఎక్కువగా చేయలేదు. చిన్నక్క అప్పటికే వెళ్ళిపోయింది హనీకి డ్రెస్ తీసుకొని. అండ్ మా చిన్నక్క కోసం ఈ శారీ తీసుకున్నాము, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది ఈ శారీ, బాగుంది కదా. సో ఇది సెలెక్ట్ చేసినాము. సో ఫస్ట్ బ్లాక్ తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే బ్లాక్ ఫెస్టివల్స్కి సూట్ అవ్వదంటారు కదా, సో అందుకనే బ్లాక్ కాకుండా సిల్వర్ కలర్ తీసుకుంది మా పెద్దక్క. అండ్ నేనైతే శారీస్ ఏం తీసుకోలేదు ఇప్పుడు, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళి తీసుకుందాము అనేసి ప్రస్తుతానికి మా తియా ఒక్కదానికి తీసుకున్నాము. ఈ శారీ బాగుంది కదా, గ్రీన్ కలర్. ఇది రేట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉంది. బాగుంది కదా శారీ. వర్క్ శారీస్ నాకు చాలా ఇష్టము, అందుకే మొత్తం వర్క్ శారీస్ మీద పడతాను నేను ఎప్పుడైనా కూడా. అండ్ మా అక్కకి శారీ కట్టి చూపించమంటే చూపిస్తున్నారు ఇక్కడ వీళ్ళు. ఈ బ్లాక్ శారీ బాగుంది కదా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. సో కానీ అది సెలెక్ట్ చేసుకున్నాం, మళ్ళీ ఫైనల్గా క్యాన్సిల్ చేసి పెట్టుకున్నాము. మా తియ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది షాపింగ్ మాల్లో. వాళ్ళ అన్నయ్యలు ఉంటే అసలు మమ్మీ కూడా అవసరం లేదు కదా, సో అట్లా ఎంజాయ్ చేస్తుంది అనమాట. మిర్రర్లో చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. మా తియ ఆఫ్టర్నూన్ దాదాపు ఒక టూ త్రీ అవర్స్ పడుకుంటుంది. సో అందుకే ముందే ఒక వన్ అవర్ పడుకోబెట్టినా, లేదంటే షాపింగ్ మాల్లో ఏడుస్తుంది అనేసి నేను బ్లాక్ శారీ కట్టుకున్నాను. బ్లాక్ శారీ బాగుంది కదా, కాకపోతే తీసుకోలేదన్నమాట. ఇక్కడ చూసారా, అసలు క్రౌడే లేదు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఒకప్పుడు అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుండే ఇక్కడ. సో సిఎంఆర్ షాపింగ్ మాల్ వచ్చి దాదాపు ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది కావచ్చు. అందరు అక్కడికే వెళ్ళిపోతున్నారు, ఇక్కడికి అస్సలు రావట్లేదు ఎక్కువగా. ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నారు అంతే. ఇప్పుడు మొత్తం ఖాళీగా ఉంది. అండ్ బ్యాక్ సైడ్లో చూస్తున్నారా, బాక్సెస్లో ఉన్నాయి శారీస్ అన్నీ. అసలు ఓపెన్ కూడా చేయలేదు వాటిని. ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే చూపిస్తున్నప్పుడు ఓపెన్ చేస్తారంట, మేము అడిగితే అట్లా చెప్పినారనమాట. మా తియా ఇక్కడ తియాకి పప్పించుకుంటుంది మిర్రర్లో. ఫైవ్ సిక్స్ శారీస్ సెలెక్ట్ చేసుకొని అందులో త్రీ ఫోర్ కట్టి చూపించమన్నాము. సో అందులో టూ సెలెక్ట్ చేసుకున్నాం మేము ఫైనల్గా. అండ్ తియా చూసారు ఎంత ఎంజాయ్ చేస్తుందో షాప్లో. పట్టు శారీస్ థర్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి ఇక్కడ. సో క్లాత్ క్వాలిటీ కూడా బాగున్నాయి, సాఫ్ట్గా ఉంది క్లాత్. నా ఫేవరెట్ కలర్ అయితే పింక్ కలర్. మీకేదో కామెంట్ చేయండి.
ఆంటీ బాగుంది, వడ్డాలం పెడుతుంది ఆంటీ. రౌండ్ రౌండ్ తిరుగుతున్నావా?
సరే ఇంకా చాలు.
తియాకి ఆల్రెడీ ఉంది కదా, ఆహా ఆమెనే తీసుకుంటుందా? అది కావాలా తియా నీకు? డింపన్న బాయ్ అది లిన్నన్నకి ఇస్తుందంట. నీకు కావాలా అది? వీడియో మా షాపింగ్ సగం అంత అయిపోయింది, ఇంకా సగం అంత ఉన్నది.
డ్రెస్ తీసుకోవాలి,
డ్రెస్ తీసుకోవాలి. లిన్నుకి నో
చీటింగ్
చీటింగ్ లేదు, ఏం లేదు. లిన్నుకి ఆల్రెడీ ఫుల్ డ్రెస్సులు ఉన్నాయి.
Second hand.
ఫైనల్గా టూ శారీస్ తీసుకున్న తర్వాత కిడ్స్ వేర్కి వచ్చినాము. తియాకి ఇంకా లిన్నుకి డింపుకి డ్రెస్సెస్ తీసుకుందాము అనేసి ఫస్ట్ అయితే తియాకి తీసుకుంటున్నాము. తియాకి ఇప్పుడు వేసుకున్న ఫ్రాక్ కూడా ఇక్కడే తీసుకున్నాము. I mean South India shopping మాల్లోనే తీసుకున్నాము తియా బర్త్డే అప్పుడు. ఇప్పుడైతే చిన్నగా అయిపోయింది డ్రెస్. సో ఆల్రెడీ తియాకి ఫుల్ ఫ్రాక్స్ ఉన్నాయి అండ్ పింక్ కలర్లో చాలా ఉన్నాయి. అందుకనే ఈ పింక్ కలర్ ఫ్రాక్ బాగుంది, ఫ్లవర్ వచ్చి బ్లూ కలర్, అది తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే పింక్ కలర్లో చాలా ఉన్నాయి అనేసి అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ వేరే మోడల్లో తీసుకున్నాము. మార్వాడి డ్రెస్సెస్ లాగా తీసుకోవాలనిపించింది తియాకి ఈసారి. సో అందుకనే మార్వాడి లాగా తీసుకుందాము అనేసి చూస్తున్నాము. అండ్ ఇక్కడ ఇది ఫ్రాక్ కూడా బాగుంది కదా, వైట్ కలర్. కాకపోతే తియా బర్త్డేకి వైట్ కలర్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించిన, సో అందుకే అది క్యాన్సిల్ చేసినాము. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో తియా కోసము ఫ్రాక్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఫైవ్ సిక్స్ మోడల్స్ నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కావాలి అని అంటే వాళ్ళ దగ్గర ఉన్న మోడల్స్ కూడా చూపించారు. సో నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్న ఫొటోస్కి రిలేటెడ్గా ఉండేలాగా ఇవన్నీ ఫ్రాక్స్ బేబీస్కి, two years three years and new born బేబీస్కి. So ఈ మోడల్లో తీసుకున్నాము తియాకి. ఇవన్నీ వేసి చూపించినాము తియాకి ఆల్రెడీ. సో తనకి ముందే ప్రిపేర్ చేసి పెట్టిన ఇంటి దగ్గర ఉన్నప్పుడే, షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత డ్రెస్ వేసుకొని చూడాలి అనేసి. అందుకే తను ఏడవకుండా సైలెంట్గా ఉంది, లేదంటే డ్రెస్ వేసుకోను అని ఏడుస్తుండే.
ఈ డ్రెస్ అయితే చూడగానే నచ్చింది నాకు, అందుకే ఫస్ట్ ఇదే డ్రెస్ వేసి చూసాను. Blue colour and multi colours ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది డ్రెస్. అండ్ నెక్స్ట్ వేరే డ్రెస్ వేస్తున్నాము. ఇది ఎల్లో కలర్ అండ్ ప్యాంట్ వచ్చేసి బ్లూ కలర్ వస్తాయి. మేము మిస్ మ్యాచ్ అయ్యి రెడ్ కలర్ వేసినాము. ఫైనల్గా తీసుకున్న డ్రెస్ ఇది. ఈ డ్రెస్కి టూ థౌజండ్. మా తియా చూసారా, ఎన్ని డ్రెస్సులు చేంజ్ చేసినా కూడా అస్సలు ఏడవట్లేదు. ముందే ప్రిపేర్ చేసి పెట్టినా కాబట్టి, లేదంటే అస్సలు ఏడుస్తుండే డ్రెస్ వేసుకోను అనేసి. ఇది ఒకసారి వేసి చూసినాము ఊరికనే బాగుంది కదా అనేసి. తియాకి షాపింగ్ అయిపోయిన తర్వాత లిన్ను వాళ్ళకి తీసుకున్నాము. లిన్నుకి ఇంకా డింపుకి. లిన్నుకి అయితే ఇదే డ్రెస్ తీసుకున్నాము. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది, సో బాగుంది కదా అనేసి అది తీసుకున్నాము. బేబీస్కి అయితే షూ అయితే డిఫరెంట్ మోడల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ పింక్ కలర్ షూలు అయితే నాకు బాగా నచ్చినాయి. కాకపోతే తియాకి ఆల్రెడీ టూ టైప్స్ ఉన్నాయి, అందుకనే తియాకి మళ్ళీ తీసుకోలేదు. ఇంకా ఆల్రెడీ తన ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా ఇక్కడ తీసుకున్నాం మేము రెడ్ కలర్వి. అవి ఎక్కడో పోయినాయి బైక్ మీద వస్తుంటే, మళ్ళీ వేరే షూ తీసుకున్నాము. ఫైనల్గా మేము తీసుకున్న డ్రెస్సెస్ ఇవి, తియాకి, లిన్నుకి, డింపుకి. అండ్ మా బిల్ చూసారా, ఎయిట్ థౌజండ్ అయింది టోటల్గా అన్నీ కలిపి ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ఆల్రెడీ హనీకి సిఎంఆర్ షాపింగ్ మాల్లో two thousand five hundred total bill ten thousand చేసినాము. ఈ చైన్స్ ఇవన్నీ బాగున్నాయి, కాకపోతే మేము ఇక్కడ ఏం తీసుకోలేదు. బయట హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడే తీసుకుందాము అనేసి. సో మా షాపింగ్ అయిపోయింది, నా హస్బెండ్ వచ్చిండు. ఇంట్లో నుంచి టూ థర్టీకి వెళ్తే ఇక్కడ దాదాపు సెవెన్ అవుతుంది. సెవెన్ అయిపోయింది మా షాపింగ్ అయిపోయేసరికి. బయట చూసారు ఎంత చీకటి అయిపోయిందో. మా తియాకి ఎవరైనా చిన్నపిల్లలు కనిపిస్తే చాలు వాళ్ళ దగ్గరే ఆడుకుంటూ ఉంటుంది. మా దసరా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్లే. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.